సార్ ఊరు నరేందర్ సార్, తరిగొప్పుల మా ఊరు, మండల్ తరిగొప్పులే, జిల్లా జనగాం.
మీ పేరు సార్? ఊరు? తరిగొప్పుల, ఓకే, జిల్లా జనగాం. ఏ విత్తనం వేశారు మీరు?
జీనియస్
జీనియస్ సీడ్స్ కంపెనీ వారి
జీనియస్ సీడ్స్ వారి తొమ్మిది nine five one
తొమ్మిది వందల యాభై ఒకటి nine five one.
ఎప్పుడు
ఎక్కడ తీసుకొచ్చారు?
ఇది బూరుగుల వెంకటేశ్వర పట్లేరు.
ఎప్పుడు తీసుకున్నారు ఇది?
అక్టోబరులో తీసుకొచ్చాము. అక్టోబర్ ఇరవై రెండు నాటినాం సార్.
ఆ,
డిసెంబరు జనవరి ట్వంటీ థర్డ్ కోసాం, కట్ చేసాం.
అంటే నాలుగు నెలలు పట్టింది మీకు.
నాలుగు నెలలు పట్టింది సార్.
నూట ఇరవై రోజులు పంట కాలం అయింది.
అవును సార్.
ఆ, ఎంత వేసారు? ఎంత పంట దిగుబడి వచ్చింది?
ఎకరన్నర వేసినాం సార్.
ఆ,
దిగుబడి పర్వాలేదు, మంచిగా వచ్చింది.
గింజలు బాగా పట్టిందా చివరి దాకా?
మంచిగా పట్టింది సార్.
ఉమ్, ఇంకా వేరే రకం కూడా వేసారా?
వేరే రకం కొంచెం వేసినాం కానీ అది సరిగా రాలేదు.
ఓకే ఓకే ఇది మీకు సాటిస్ఫాక్షన్ ఉందా?
అవును సార్, సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
ఆ? మళ్ళీ నాటుకోవచ్చా మీరు వచ్చే సంవత్సరం?
పక్కా నాటుతాం సార్.
పది మంది రైతులు చెప్పేటట్లుంది కదా.
పక్కా చెప్తాం సార్.
ఓకే, మీ ఊర్లో బాగానే వేస్తారా మొక్కలు?
వేస్తాం సార్.
ఈ జిల్లా ఏది మంది?
జన జనగాం జిల్లా
జనగాం జిల్లా, తరిగొప్పుల మండలం, తరిగొప్పుల విలేజ్,
తరిగొప్పుల విలేజ్.
తరిగొప్పుల మండలం,
అంతే కదా?
అవును సార్.
తరిగొప్పుల విలేజ్,
ఆ. ఇంకా
బుగులు వెంకటేశ్వరరావు తరిగొప్పుల నుంచి తీసుకొచ్చారు.
అవును సార్.
షాప్ పేరు ఉగుల వెంకటేశ్వర, తరిగొప్పుల.
పువ్వులు వెంకటేశ్వర తరిగొప్పుల.
ఓకేనండి.
కంకి ఏంటంటే కింద నుంచి పైదాకా కూడా గింజ నిండుగా వచ్చింది.
అవును సార్.
దీనివల్ల ఏంటంటే పంట దిగుబడి కూడా బాగుంటుంది,
దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ రకానికి ఇది seven five one Genius nine five one.
Genius seven nine five one
ఈ నైన్ ఫైవ్ వన్ రకం ప్రత్యేక క్యారెక్టర్ లక్షణాలు ఏంటంటే గింజలు నిండా పడతాయి, ఎక్కువ వరుసలు ఉంటాయి. పద్దెనిమిది వరుసలు ఉంటాయి గింజలు, పదహారు కనీసం పదహారు ఉంటాయి, పద్దెనిమిది దాకా కూడా ఉంటాయి.
పదహారు ఉన్నాయి. అవును
చివరి వరకు గింజలు పడతాయి. కాబట్టి ఈ సెగ్మెంట్లో ఈ హైబ్రిడ్ చాలా మంచిది. జీనియస్ నైన్ ఫైవ్ అనే రకం రైతులు అందరూ నాటుకోవచ్చు.
అవును సార్.
ఖరీఫ్ సీజన్కి, రబీ సీజన్కి రెండు రెండు సీజన్లో కూడా చాలా అనుకూలమైన రకం ఇది. అన్ని భూముల్లో కూడా వస్తుంది. నీటి వస్తున్న కూడా ఇంకా దిగుబడులు బాగా వస్తాయి. కాబట్టి మీ ఏరియా రైతులకు కూడా మీరు చెప్పి పది మందికి మీరు సహాయం చేయండి.
సరే,
కంపెనీ తరఫున కూడా మేము మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం. మీరు వేసినందుకు, పంట పండించినందుకు, దిగుబడి బాగా వచ్చిందని చెప్తారు కాబట్టి మళ్ళీ మీరు వచ్చే సీజన్లో కూడా ఈ విత్తనం నాటి అందరికీ చెప్పి మళ్ళీ దీన్ని ప్రోత్సహించండి.
అవును సార్. ఓకే okay sir.
ఓకేనండి, thank you very much.
పంటకు కూడా మంచి రేటు వస్తుంది. ఎందుకంటే నారింజ కలర్ బాగుంది కాబట్టి కలర్ కూడా గింజ, దీనివల్ల కూడా మనకి పంటకు కూడా మంచి రేటు ఇస్తారు మార్కెట్లో.
గింజ గుండ్రంగా ఉంది, రంగు కూడా బాగుంటుంది.
రంగు బాగుంది.
మార్కెట్ ధరకు కావాల్సింది ఏంటంటే రంగు కూడా మంచిగా ఉండాలి. ఆరెంజ్ కలర్ ఉంది, గింజ సైజు కూడా బాగుంది, రంగు దాని షేప్ కూడా గుండ్రంగా ఉంటుంది. ఇది బద్దలాగా లేకుండా గుండ్రంగా ఉంటుంది కాబట్టి మార్కెట్ ధర ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
అదే
ఎంత ఉంది రేట్ ఇప్పుడు? మార్కెట్ ధర ఎట్లా ఉంది?
ఏమో ఇరవై ఐదు వందలు అంటుంది ఇప్పుడు.
ఇరవై ఎనిమిది దాకా అన్నారు కదా, ఇరవై అయితే గ్యారంటీగా వస్తుంది.
ఇరవై ఐదు అవుతుంది. ఇరవై ఐదు.
దీనికి కొంచెం రెండు మూడు వందలు మీకు ఎక్కువ పడే అవకాశం ఉంది. మామూలు రకాలు అయితే ఇరవై ఐదు వందలు పడుతున్నాయి ఇప్పుడు తప్ప రకాలు.
తప్పకుండా తప్పకుండా.
బద్ద రకాలకి ఇది మంచి.